అందరికీ నమస్కారం అండి. Happy morning to all. అందరూ బాగున్నారనుకుంటున్నా. అందరూ సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారనుకుంటున్నాను. సో ఈరోజు కూడా ఎప్పట్లాగే ఒక మూవీతోని మీ ముందుకు వచ్చాను. అదేంటంటే అక్క మొగుడు అనే మూవీ. ఇందులో రాజశేఖర్ గారు, సుహాసిని గారు మెయిన్ క్యారెక్టర్స్, హీరో హీరోయిన్గా నటించారు. ఇది ఆవిడకు నలుగురు చెల్లెళ్ళు, ఆవిడనే పెద్ద అన్నట్టు, ఇంటికి పెద్ద, మగ పిల్లలు లేరు. తల్లి చనిపోతుంది. సో ఎలా ఈవిడ బాధ్యతగా తీసుకొని చెల్లెళ్ళను ఎలా తీర్చిదిద్ది వాళ్ళకు పెండ్లిళ్ళు ఎలా చేశారు అనేది ఈ సినిమాలో చాలా చక్కగా చూపెట్టారు. ఎందుకంటే ఆనాటి పరిస్థితి లోపల చాలామంది తల్లులు చనిపోయేవారు. పిల్లలు పుట్టిన తర్వాత బాలెంత ప్రాబ్లమ్స్, సమ్ హెల్త్ ఇష్యూస్ వల్ల తొందరగా ఆడవాళ్ళు చనిపోయేవారు. సో వాళ్ళ భర్త మళ్ళీ మ్యారేజ్ చేసేసుకున్నాడు. ఇందులో కూడా సుహాసిని వాళ్ళ నాన్న కోట శ్రీనివాసరావు గారు నటించారు. తను వేరే మ్యారేజ్ చేసుకున్నాడు. అయితే అతని వల్ల ప్రాబ్లమ్స్ వచ్చాయా, సొల్యూషన్సా, ఏంటి, ఎలా జరిగింది అనేది ఇదంతా ఈ మూవీలో చాలా చక్కగా చూపెట్టారు. సో ఇకపోతే మనం ఈ స్టోరీలోకి వెళ్దాము. ఈ స్టోరీ మెయిన్గా ఈ ఐదుగురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళ లైఫ్ స్టైలు, వాళ్ళ చదువు, ఉద్యోగాలు, వాళ్ళ ఆర్థిక పరిస్థితితో పాటుగా ఒక ఎదురుగా షెడ్డులో మెకానిక్ షెడ్డు లాగా పెట్టుకున్నటువంటి వ్యక్తి, అతనే రాజశేఖర్ హీరో గారు. ఇది ఒక చిన్న కాలనీని బేస్ చేసుకొని రెండు కుటుంబాల మధ్య జరిగేటటువంటి సంభాషణలు, వాళ్ళ జీవితాలు ఎలా మారాయి అనేది చాలా చక్కగా చూపెట్టారు. సో ఈ కథ విషయానికి వచ్చేస్తే సుహాసిని ఇంటికి పెద్ద కూతురు. ఆ ఇంటి లోపల ఈవిడ తర్వాత నలుగురు చెల్లెళ్ళు ఉంటారన్నట్టు. సో ఈవిడ తల్లి చనిపోగానే బాధ్యత తీసుకుంటుంది. తను పెళ్లి చేసుకోకుండా 30 ప్లస్లో ఉంటుంది, అయినా మ్యారేజ్ చేసేసుకోదు. చెల్లెళ్ళనే కన్న కూతురులాగా పెంచుకుంటూ ఉంటుంది. ఇంకపోతే వాళ్ళు ఒకరు జాబులు చేసుకుంటారు, చిన్నమ్మాయి చదువుకుంటూ ఉంటుంది. ఇదంతా బాధ్యతగా నెరవేర్చుకుంటూ చాలా చక్కగా ఉంటూ ఉంటారు. ఇకపోతే తండ్రి కోట శ్రీనివాసరావు గారు రెండవ వివాహం చేసుకుంటాడు. ఆవిడ వేరే దగ్గర ఉంటుంది, ఆవిడ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఆ ఆవిడ తమ్ముడు ఈ సుహాసిని చేసుకోవడం కోసం అనేసి ప్రయత్నం చేస్తూ ఉంటాడన్నట్టు. నీ మీ పిల్లల్ని తీసుకొని అందరినీ మా ఇంటికి వచ్చేసేయి ఇలా అని వాళ్ళు ప్లాన్ వేస్తూ ఉంటారు. అది సొంత ఇల్లు వాళ్ళది. ఇప్పుడు వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయారనుకోండి, సుహాసిని మ్యారేజ్ చేసుకోవచ్చు, తర్వాత ఇల్లున కొట్టేయవచ్చు, అమ్మేయవచ్చు, మొత్తం మా అన్న చేతికి వచ్చేస్తుంది అనేసి ఆ ఉద్దేశంతో వాళ్ళు అలా చేస్తూ ఉంటే ఈవిడ సుహాసిని గారు ససేమిరా అని ఒప్పుకోదన్నట్టు. మీరు నువ్వు రాకున్నా పర్లేదు మా ఇంటికి, మాకు పిన్నమ్మ వచ్చి మాకు చేయాల్సిన అవసరం కూడా లేదు, మాకు ఉన్నంతగా మాకు చేతనైనట్టుగా మేము బ్రతుకుతాము, మేము చేసుకుంటాము మా పనులే అనే ఉద్దేశంతో ఆవిడ వెళ్ళరన్నట్టు. వెళ్ళకుండా వీళ్ళది వీళ్ళ బ్రతుక్కుంటే ఇద్దరు చెల్లెలు జాబ్ చేసుకుంటూ ఉంటా అంటే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటా డబ్బులు అవి ఇవి చేసుకుంటే కొంచెం మాటకారితనం, ఎందుకంటే మాటలు నేర్వాలి కదా, బ్రతకాలి సమాజం లోపల, ఎవరు మొగతోడు లేడు మళ్ళీ వీళ్ళకు నలుగురు చెల్లెళ్ళే. సో అందుకని ఈవిడ చాలా మాటలు యాక్టివ్గా ఉంటుంది, అందరితో డబ్బ డబ్బ డబ్బా డబ్బాలో రాళ్ళేసినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. సో ఈవిడ చాలా యాక్టివ్గా ఉంటుంది అన్నట్టు, అందువల్లనే చెల్లెళ్ళు ఈవిడ హ్యాపీగా ఒక సేఫ్ జోన్లో ఉండడం కోసం, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం అలా సమాజం లోపల ఒక ఐడెంటిటీగా తనని క్రియేట్ చేసుకుంటుంది ఆవిడ. సో ఇది ఆవిడ క్యారెక్టరు. ఇకపోతే రాజశేఖర్ గారు అనే అతను అక్కడ ఎదురుగా షెడ్ వేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మెకానిక్ అంటే అన్ని సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా, కార్లు వస్తూ ఉంటాయి, ఈయన రిపేర్ చేస్తూ ఉంటే సౌండ్ వస్తూ ఉంటే ఈవిడనేమో పూజ భజన భక్తి అలా చేసుకుంటూ ఉంటుంది. ఒకసారి ఆయన కారు రిపేర్ చేసి ట్రయల్ వేసుకుంటూ వచ్చుకుంటూ వీళ్ళ ఇంటి ముందు పూల కొండి రోజా ఫ్లవర్స్ దానికి గుద్దేస్తాడు. సో ఇంకా ఆవిడ కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి ఎందుకు ఇలా చేసావు ఏంటి అంటే, చూసుకోకుండా తగిలిందిలే అంటే నేను వేరేది కొనిస్తా అని అంటే ఇక ఆవిడ కోపం వచ్చేసి వెళ్ళి అక్కడ గొడవ పెట్టుకుంటుంది అన్నట్టు. అది స్టార్ట్, ఇక వాళ్ళ మధ్య సంభాషణ పెరుగుతూ ఉంటుంది. సో ఇలా జరుగుతూ ఉంటుంది. ఈవిడ చెల్లెళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈవిడకు చెప్పి వెళ్తారు, ఇంటికి వచ్చే ముందు కూడా అన్ని చూసుకుంటుంది, టైం టేబుల్ ఇలా ఫాలో అవుతూ ఉంటుంది అన్నట్టు. అయితే ఈ రాజశేఖర్ గారు ఒకసారి ఇతని గురించి కంప్లైంట్ చేయాలనేసి ఈవిడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తుంది. ఎందుకంటే సౌండ్స్ బాగా వస్తున్నాయి, మాకు డిస్టర్బెన్స్ అవుతుంది, ఇది ఫ్యామిలీ ఉండే కాలనీ కదా, ఇందులోపల ఇలాంటి షెడ్లు ఉండకూడదు అనేసి ఈవిడ చెప్తుంది. సో ఎస్ఐ గారు వస్తారు, అతనికి పరిచయం ఇదివరకు. అతనికి ఎందుకు పరిచయం అంటే అతడు ఒకరిని హత్య కేసులో నిందితుడిగా జైల్లో ఉండేసి వస్తాడు 7 years. So ఆ పరిచయం, ఇతని నడవడిక మంచితనం చూసేసి తొందరగా ఇతన్ని రిలీజ్ చేస్తారన్నట్టు. ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది హత్య చేసిండంటే, వీడ ఒక డాక్టరు అమ్మాయిని రేప్ చేసే కేసు లోపల అతడిని ఆవిడ చంపడము, ఇతను ఆత్మ సంరక్షణలో మొత్తానికైతే పెనుగులాటలో చనిపోతాడు అతడు. సో ఆవిడ డాక్టర్ కదా, తన ఫ్యూచర్ పాడవుతుంది, మీరు వెళ్ళండి అమ్మా, నేను చూసుకుంటాను, పోలీసులు వస్తే నేనే చేశానని చెప్తాననేసి ఆవిడని తప్పించేసి ఇతడు హత్య తన మీద వేసేసుకొని పోలీసుల ముందు లొంగిపోతాడు. సో అలా శిక్ష పడుతుంది. ఒక ఆడపిల్ల కోసం తన జీవితాన్ని ఇలా చేసుకున్నాడు అన్నట్టు. త్యాగం చేశాడా, సంథింగ్ ఏది చేశాడా అని పక్కకు పెడితే, ఒక ఆడపిల్ల, అది ఆమె ఒక డాక్టర్, సో రేపు సొసైటీకి ఉపయోగపడుతుంది తను, నాకంటే ఎక్కువ ఆవిడ అవసరమే ఎక్కువగా ఉందనేసి బాధ్యతాయుతంగా అతను ఇలా చేసిండు అన్నట్టు. ఇదంతా తెలుసుకున్నటువంటి సుహాసిని గారు అతడి పైన గౌరవ భావం ఏర్పడుతుంది. సో అతడిని చాలా ఆరాధించడం మొదలు పెడుతుంది అన్నట్టు. ఈవిడ ఆడపిల్ల ఎవరూ తెలియని అతని కోసమే ఇంత చేశాడు కదా, నేను మ్యారేజ్ చేసుకుంటే ఇంకా నాకు సంరక్షణగా ఉంటాడు, మా చెల్లెళ్ళకి మంచి అల్లుళ్ళను భర్తలను వెతికి చేయవచ్చు అనేసి ఆవిడ ఇలా అనుకుంటుంది అన్నట్టు. సో అనుకొని మ్యారేజ్ చేసుకుందామని ఇలా అనుకుంటారు, మ్యారేజ్ చేసేసుకుంటారు. ఇక ఇతనికి ఈ ఫ్యామిలీ బాధ్యత పిల్లల లెక్క, నా కూతుర్లు వీళ్ళు అంటే రాజశేఖర్ కూడా నా కూతుర్లే అంత డెడికేటెడ్గా అయిపోతాడు అన్నట్టు. కూతుర్లలో వీళ్ళని మ్యారేజ్ చేసేయాలని, ఒక్కొక్కరికి సెటిల్మెంట్ చేసేయాలని అంత తాపత్రయపడుతూ ఉంటాడు. చాలా పనులు చేస్తూ ఉంటాడు. ఎప్పుడు షిఫ్టులు చేస్తూ అధికంగా డ్యూటీ ఎక్కువ వర్కులు చేసేసి డబ్బులు సంపాదించి మంచి వీళ్ళకి కావాల్సిన వాళ్ళని చూసి వెతికి పెట్టాలి కదా అని తొందరగా చేయాలని ఈయన తన హెల్త్ను కూడా పట్టించుకోకుండా అంతలా చేస్తూ ఉంటాడు అన్నట్టు. సో ఈలోపు వీళ్ళ తండ్రి వచ్చి, మా కూతుర్ని మ్యారేజ్ చేసుకున్నావు కదా, నా పిల్లల బాధ్యతలు కూడా నీదే అన్నావు కదా, ఏది ఎంతవరకు చేస్తావు అన్నట్టుగా అవహేళనగా చేస్తూ ఉంటాడు. సో ఆ మాటలన్నింటినీ కూడా తిను ప్రూవ్ చేసుకోవాలి కదా, తన బాధ్యతాయుతంగా చేసుకోవాలి కదా అనేసి ఇంకా ఎక్కువ కష్టపడుతూ ఉంటాడు. ఈ లోపు వీళ్ళకు ఆ సుహాసిని గారు శ్రీమంతం వస్తుంది అన్నట్టు. ఆ రోజు శ్రీమంతం చేస్తారు, హ్యాపీగా ఉంటారు. వీళ్ళు ఇల్లు షిఫ్ట్ అవుతారు, కొత్త ఇంట్లోకి వెళ్తారు. సో చాలా సందడిగా నడుస్తూ ఉంటుంది, ఇంకా అన్ని సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఈ పిల్లలు కూడా వాళ్ళకు బావ వచ్చాడు కదా, బావ కంటే నాన్న అన్న ఒక ప్రొటెక్షన్ వాళ్ళకు ఉంటుంది అన్నట్టు. ఎక్కడికి వెళ్ళినా తనని తీసుకెళ్ళడం, తనతో ఉండడం అలా జరుగుతూ ఉంటుంది. సో ఈ ఫ్యామిలీ లోపల ఇలా జరుగుతూ ఉంటా అంటే ఇతని హెల్త్, రాజశేఖర్ గారు చాలా సీరియస్గా కష్టపడుతూ ఉంటాడన్నట్టు. ఇతని హెల్త్ను కూడా పట్టించుకోడు. క్రమక్రమంగా అవయవాలు చచ్చుబడిపోతూ ఉంటాయన్నట్టు.
ఒకసారి ఈ హ్యాండ్, రైట్ హ్యాండ్ అసలు లేవలేకపోతుంది చెయ్యి. తను బ్రేక్ వేద్దామన్నా కూడా బ్రేక్ రాలేకపోతుంది. అది యాక్సిడెంట్ లాగా అయిపోయి గోడకు తగులుతుంది. తర్వాత ఒకసారి కాళ్ళు కూడా ఆ బ్రేకులు ఇట్లా పెడతామంటే కాళ్ళు కూడా తన ఆధీనంలోకి రావన్నట్టు, చచ్చిపడిపోతాయి అన్నట్టు. ఇలా ఎందుకు జరిగింది ఏంది అనేసి డాక్టర్ దగ్గరికి టెస్ట్ కోసమని వెళ్తాడు. ఆ డాక్టర్ ఎవరంటే ఇతను సేవ్ చేసిన అమ్మాయి. అప్పుడు ఆవిడను రక్షించడం కోసమని హత్య నేరం తన పైన వేసుకుని జైలుకి వెళ్ళాడు కదా, ఆ అమ్మాయే ఈ అమ్మాయి అన్నట్టు. సో ఇతన్ని జాగ్రత్తగా అన్ని పరీక్షలు అన్ని చేసేస్తే తను కన్ఫర్మ్ చేసేస్తుంది, నీకు అవయవాలు నీ బాడీ నీ శరీరం లోపల చచ్చుబడుతూ పోతూ వస్తున్నాయి, నువ్వు ఇంకెన్నాళ్ళు బ్రతకలేవు, ఇలా జరిగింది నీకు అని చెప్తుంది. ఎందుకు ఇలా జరిగిందంటే అంత రెస్ట్ లేకుండా చేశాడు వర్క్, వాటికి అలా అయిపోయింది అనేసి చెప్తారు. ఇంకా దానికి మనం ఏం చేయలేము అని చెప్తారు. అయ్యో ఎంత తక్కువ టైం ఉంది నాకు అనేసి ఇంకా ఎక్కువగా అలా పిల్లల మ్యారేజ్ చేయాలి, పెళ్ళిళ్ళు చేయాలి, నేను బాధ్యతగా తీసుకున్నాను కదా అనేసి చేయడం కోసమని సంబంధాలను చూస్తూ ఉంటే ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్కరిని ఇష్టపడతారన్నట్టు. ఒకరు ఎమ్మెల్యే గారి అబ్బాయిని ఇష్టపడతారు, ఇంకొకరు ఇంకొకరిని ఇలా చేస్తూ ఉంటారు. ఇంకొకరు అమ్మాయికి ఏమో తన స్నేహితుడైనటువంటి ఎస్ఐని చేసుకోమంటాడు. ఇలా ఎవరికి నచ్చిన వాళ్ళతో సెటిల్ చేస్తాడు. ఊరికే కాదు, చాలా స్ట్రగుల్ జరుగుతుంది. వాళ్ళు కొందరు ఒప్పుకోరు, కొందరు ఒప్పుకుంటారు. సో 4 పెండ్లీలను ఒకే మండపంలో జరిపిస్తాడు. ఆ టైంలోపనే సుహాసిని గారికి డెలివరీ టైం వచ్చేసి ఆవిడను హాస్పిటల్కి తీసుకెళ్తారు. తిను దెబ్బలు అన్ని తగిలేసి వచ్చేసి ఇక అవయవాలు చచ్చిపడిపోయాయి, ఇంకా లేవు లేవు, మొత్తం అలా అయిపోయింది. సో ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది, చనిపోయాడు తను. అక్కడ ఆవిడ బాబును ప్రసవిస్తుంది. సో నలుగురు ఆడపిల్లల మ్యారేజెస్ అవుతాయి కదా, పెళ్ళిళ్ళు అవుతాయి. నలుగురు వీళ్ళే ఇంకా ఆ ఫోటోకు దండ వేస్తూ ఉంటే సుహాసిని గారు అంటుంది, అతనికి వెయ్యకమ్మా, నాకు అతని జ్ఞాపకాలు ఇంకా నాతోనే ఉన్నాయి, ఈ బాబు రూపంలో ఉన్నాడు, మన ఇంట్లోనే మనతోనే ఎప్పటికీ ఉంటాడు అతను అనేసి చాలా ఏడుస్తారు. ఈ నలుగురు అక్క చెల్లెళ్ళే ఆ పాడిని మోస్తారు, నాలుగు వైపులా అతని శవాన్ని దహనం చేయడం కోసమని తీసుకెళ్తారు. సో చాలా హృదయ విదారకమైన సంఘటన ఇది. తన కుటుంబానికి అతనికి సంబంధమే లేదు, ఏదో తన పని తను చేసుకుంటూ షెడ్డును పెట్టుకునే వ్యక్తి వీళ్ళ ఇంటికొచ్చి అక్కను పెళ్లి చేసుకోవడమే కాకుండా బాధ్యతాయుతంగా నలుగురు ఆడపిల్లలకు, అది వాళ్లకు నచ్చిన వ్యక్తులకిచ్చి వివాహం జరిపించాడు.
సో చివరికి తన జీవితాన్ని కోల్పోయాడు. అతను వాళ్ళ దృష్టిలో అతను ఒక దేవుడిగా మిగిలిపోయాడు. వాళ్ళ జీవితాలు ఉన్నంత వరకు వాళ్ళ పిల్లలకు కూడా అతడిని దేవుడిగా ఆరాధిస్తారు. సో ఇది చాలామంది నేర్చుకోవాలి ఇందులో నుండి. ఇది 70, 80, 90స్లో ఆ టైంలో ఇది ఒక పెద్ద ట్రెండ్ మూవీ. అప్పటి పరిస్థితులు ఎలా ఉండేవి అంటే ఇలానే ఉండేటి. చాలామంది ఇండ్లలో ఇవి ఇలానే ఉండేటి. ఎవరైనా పెళ్ళిళ్ళు ఆడపిల్లలు ఇద్దరు నలుగురు ఇలా ఉన్నప్పుడు ఇంటికి పెద్దల్లుడు వచ్చినప్పుడు అసలు బాధ్యతాయుతంగా ప్రవర్తించిన వాళ్ళు చాలా చాలా అరుదు. వాళ్ళ కట్నాలు కానుకలు, నాకేం పెట్టినవు, నాకేం పెట్టినవు, ఈ పండుగ వస్తుంది ఏం చేస్తాను, ఈ పండుగకు బట్టలు పెట్టినవా, ఈ కానుకలు ఇచ్చినవా, మమ్మల్ని వచ్చి తీసుకుపోయినవా, ఈ ముచ్చట్లు తప్పితే మా మామయ్య ఎంత కష్టపడ్డాడు, మా తర్వాత ఇంకా మరదళ్ళు ఉన్నారు, బామర్దులు ఉన్నారు, వాళ్ళ బాధ్యత మనం చూసుకోకున్నా వాళ్ళని ఇలా హింస పెట్టకూడదు కదా, తనకు తోచింది పెడతాడు కదా అనుకున్న వాళ్ళు ఏ ఒక్కరూ లేరు. చాలామంది ఎంప్లాయీ ఉద్యోగం చేసేవాళ్ళు అప్పటి పరిస్థితుల్లో మేమే మంచి జాబు మంచిగా ఉన్నామని అనుకునేవాళ్ళు. బట్ ఆడపిల్లను చేసుకున్న మామయ్య తన అనుభవం ముందు మనకు మన వంశానికి ఇస్తున్నారు కదా, ఆడపిల్లను కన్యా దానం చేస్తున్నాడు. తను దానం చేస్తున్నారు అంటే మీ వంశం అభివృద్ధి చెందడం కోసము తను దానం చేస్తున్నారు, మీరు స్వీకరిస్తున్నారు. సో ఇది ఎప్పటో తంతు. ఇకపోతే కట్నాలు కానుకల విషయం లోపల చాలా రకంగా హింస పెట్టేవాళ్ళు. ఆ తర్వాత ఆడపిల్లలకు చేయడానికి తన దగ్గర ఏమి ఉండకపోయేది. సో కొంతలో కొంతనైనా మీరు సహాయం చేస్తే ఆ కుటుంబాలు నిలబడుతూ ఉండేవి. కానీ చాలా కుటుంబాలు చివరి ఆడపిల్లకు వచ్చేసరికి ఏమీ లేకుండా అయిపోయింది. సో కొందరు చేశారు, మిగతా నా తర్వాత చెల్లెళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు నా అంతా ఎదగాలనేసి కొందరు అక్కలు, కొందరు బావలు, సడకులు ఇలా ముందుపడి చేస్తే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు తిన్న ఇస్తారులోనే అది చేసినట్టు వాళ్ళకే ఎగనామం పెట్టాలన్నట్టు మా అంత ఎదగాలని వీళ్ళు చేస్తే వీళ్ళు అసలు వడ్డీలు ఇవ్వకుండా బిజినెస్లు కూడా లాస్ చేసేసి వాళ్ళని జీరో కూడా చేసిన కుటుంబాలు కూడా ఉన్నాయి. సో ఏ రకంగా చూసినా మంచి చేసిన వాళ్లకు చెడు వచ్చింది, చెడు చేసిన వాళ్లకు చెడు మంచి, ఇలా మిక్సింగ్గా వచ్చింది. సో మనం ఎవరిని ఏం అనలేము, అది ఆ సంఘటనలు, ఆ వ్యక్తులు, ఆ పరిస్థితులు. ఈవెన్ నేను బెంగళూరులో కూడా చూశాను, ఆ ఇంట్లో పెద్ద కుటుంబం, వాళ్ళ మెన్షన్ చేయకూడదు వాళ్ళ పేర్లు. సో వాళ్ళు ఏంటంటే ఆ రోజులలో ల్యాండ్ కదా, ఇప్పుడు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఉంది, అది ఇంటికి పెద్ద కూతురు పెద్ద అల్లుడు వాళ్ళు మొత్తం అమ్మేశారు అప్పుడు. తర్వాత వాళ్ళ తమ్ముళ్ళకు చిన్న వాళ్ళు కదా, వాళ్ళకి తెలియదు అన్నట్టు. సో ఇప్పుడు అది కొన్ని వేల కోట్లు వాల్యూ చేసేది. ఆ డబ్బులన్నీ వాళ్ళే పెట్టేసుకున్నారు. వీళ్ళకు మామూలుగా లోపలికి ఇచ్చేశారు ల్యాండ్. సో చాలా అలా జరిగిపోయిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. సో మనం ఏం చెయ్యలేము, అది పరిస్థితులు, మన తలరాతలు అనుకోవాల్సిందే. బట్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు ఇప్పుడు వీళ్ళు మనకు హెల్ప్ చేస్తే, మనం తమ్ముళ్ళు చెల్లెళ్ళకు హెల్ప్ చేస్తే మీ పిల్లలకు వీళ్ళు హెల్ప్ చేస్తారు కదా. మీరు వెనక్కి తిరిగేసరికి వీళ్ళు పైకి వచ్చేస్తారు, వీళ్ళు వచ్చేసి మీ పిల్లలకు హెల్ప్ చేస్తారు కదా. ఆ చిన్న లాజిక్ మర్చిపోయి స్వార్థంతో మనం ఎందుకు ఇలా మిగిలిపోతున్నామో నాకు అర్థం కావట్లేదు. సో ఈ చిన్న మార్పు ప్రతి కుటుంబంలో రావాలని ఆశిద్దాం. ఇంటికి పెద్ద కూతురైనా పెద్ద అల్లుడైనా బాధ్యతగా తీసుకొని తమ వెనకాల ఉన్నటువంటి ఆడపిల్లలకు వాళ్ళకు నచ్చిన వ్యక్తులు కాకుండా కొంతలో కొంత మాట సహాయం చేసైనా కుటుంబాలు నిలబడే విధంగా ప్రవర్తించాలని కోరుకుంటూ మీ మంజుల తుమ్మ. Thank you so much. Have a nice day. Take care. Bye.